ఒక చాలు బిస్కెట్ ప్యాకెట్. ఫైనల్లీ అయితే ఇప్పుడైతే మేము అరకు కాఫీ తాగడానికి వచ్చా. యాక్చువల్గా నాకైతే కాఫీ తాగే అలవాట్లేదు, బట్ నేను తీసుకుంటానండి. సో తన గురించి అయితే నేను ఇప్పిస్తున్నాను అనమాట, చూస్తున్నాను. సో దగ్గరికి చూడు.
అరకు కాఫీ అన్నమాట.
Vlog sir, vlog. అటు అటు పెట్టు, యూట్యూబ్లో పెట్టడానికి.
యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, భువనాకి రన్ చేస్తుంది.
ఇన్స్టా కూడా ఉందిలే సార్. నన్ను తెస్తున్నావా? నేను తాగను కదా, మీరు తాగండి. సో గాయస్, ఫైనలీ అయితే వీళ్ళు కాఫీ తీసుకుంటున్నారు. సో ఇదనమాట అరకు కాఫీ. ఇది మా కాలేజ్లో ఉంటుంది, చూడండి మీరు. సో మేము వీడియోస్ స్పెషల్గా తీసుకుంటుంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అని అనుకుంటున్నారు, కానీ యాక్చువల్గా మేమైతే ఫైనల్ ఇయర్ అయిపోయింది మాకు. అండ్ రైన్ పడుతుంది, మేము ఎప్పుడు కాలేజ్కి వచ్చినా రైన్ పడుతుంది, అదేంటో మరి. సో వీళ్ళకైతే నేను ఇప్పిస్తున్నాను అనమాట. తింటున్నారు వీళ్ళిద్దరూ, తాగుతున్నారు కూడా.